శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి సాధారణమైనటువంటి రోజైతే కాదు. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరి మనసులో మెరుపులు మెరుస్తూ ఒక ఆలోచన వస్తుంది. ఇది వీరి యొక్క భవిష్యత్తుకు ఒక కొత్త దిశగా మలుస్తుందనడానికి ఎటువంటి ఆలోచన, అవకాశాలు కేవలం డబ్బు కోసమే కాదు, మీ పేరును మరియు ప్రతిష్టను, మీ యొక్క జీవన స్థాయిని మార్చేటువంటి శక్తి కలిగి కూడా ఉంటుంది అనడానికి కొంచెం ఆస్కారం కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తే తులారాశి వారి యొక్క జీవితం ఈరోజు ఊహించిన దానికంటే కూడా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఈ ఆగస్టు నెల మొత్తంలో కూడా వీరికి వ్యాపార ఆలోచనలు, అదేవిధంగా అనుకూల వ్యాపారాలు వీరికి అద్భుతంగా నడబడబోతున్నాయి. వీరి జీవితాన్ని మార్చేటువంటి రోజుగా ఈరోజు నిలబడుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరికి అసలు తులారాశి అంటేనే నాణ్యతపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, వీరికి అందము ఎక్కువే, ఆలోచన ఎక్కువే, అనుకువ ఎక్కువే. సంబంధాల ద్వారా అవకాశాలు, శక్తిని పొందగలగాలని ఆలోచన వీరికి ఎప్పుడూ కూడా ఉంటుంది. కఠిన పరిస్థితులలో కూడా వీరు సమతుల్యంగా పాటించడం వీరికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి నైజం. మార్కెటింగు మరియు ప్రజెంటేషన్ సహజ ప్రతిభ వీరిలోని చెప్పుకోదగ్గ విషయాలు. కాకపోతే వీరిలో కూడా చిన్న బలహీనతలు ఉన్నాయి. నిర్ణయం తీసుకోవడం కొంచెం ఆలస్యం అవుతుంది. ఇతరుల అభిప్రాయాలపై ఎక్కువగా ఆధారపడతారు. మొదలుపెట్టిన పనిలో మార్పులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అదే వీరిలో ఉండేటువంటి ఒక చిన్న బలహీనతలు. ఈ బలహీనతలు గనక వీరు గనక బయట పెట్టుకోగలిగితే వీరి జీవితాన్ని ఎవరూ కూడా ఊహించలేని విధంగా నిలబెడతారు. ఈ ఆగస్టు నెల మొదలు కాడి నుంచి కూడా వీరికి చాలా చాలా ఇబ్బందులు, సమస్యలు, చికాకులు పడుతూనే ఉన్నారు. కానీ ఈ ఆగస్టు నెల పదమూడున వీరికి చూసుకుంటే కొత్త ఆలోచన వీరికి ప్రవాహం ఎక్కువవుతుంది. ఇక వీరికి రాబోయే రోజులలో పదిహేను, పదహారు తారీఖుల నుంచి కూడా వీరికి ఆలోచనలు కార్యరూపంలో తేవడానికి సపోర్టు మరియు ఫైనాన్షియల్లో కూడా ఎక్కువగా లభ్యతగా ఉంటుంది. కాబట్టి ఈ ఆగస్టు పదమూడు సాయంత్రం ఈరోజు వీరికి ఒక అద్భుతం అనే అనుకోవాలి. ముఖ్యంగా మనం చూస్తే ఆన్లైన్ సర్వీసులు వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. అసలు ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో తులారాశి వారికి వీరికి ఏ ఏ బిజినెస్లు వీరికి అనుకూలంగా ఉంటాయి, వీరి వేట్లలో చేసుకుంటే వీరికి ఐడియాలు రావచ్చు, ఐడియాల వల్ల వీరికి ఉపయోగం ఏ విధంగా ఉంటుంది, ఆ ఐడియాలు వీరి యొక్క జీవితాన్ని ఏ విధంగా మార్చగలవు, వీరి అసలు ఏ ఉద్యోగాలు ఏ వ్యాపారాలు చేస్తే వీరికి బ్రహ్మాండంగా ఉంటుందనే దాని గురించి కూడా నాకు తెలిసిన వరకు నేను చెప్తాను. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా వీరికి ఆన్లైన్ సర్వీసుల వ్యాపారాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే ఫ్రీలాన్స్ కన్సల్టేషన్స్ అంటే డిజైనింగ్ కానీ, మార్కెటింగ్ కానీ, బ్రాండింగ్ ఇలాంటి వాటిల్లో చాలా అద్భుతంగా రాణించగలరు. చిన్న స్థాయి డిజిటల్ ప్రోడక్ట్లు కూడా ఈ బుక్స్, ఈ కోర్సులని అలాంటి వాటిల్లో కూడా వీరికి ఆసక్తి ఎక్కువ. అలాంటి విషయాల్లో కూడా వీరు తీసుకోగలరు. ఇక అద్భుతంగా ఉండేటువంటి ఒక ముఖ్యమైన రంగం ఏంటంటే ఇది తులారాశి వారికి వీరి యొక్క జీవితంలో లేడీస్కైనా జెంట్స్కైనా కూడా ఒక బ్యూటీ మరియు ఫ్యాషన్ రంగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే organic skin care product brands లేదా డిజైనింగ్ క్లాతింగ్స్, ఆన్లైన్ స్టోర్స్ అలాంటివి వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. బ్యూటీ పార్లర్ లాంటివి కూడా వీరికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు. మనం ముఖ్యంగా చూస్తే వీరికి ఫుడ్ ఇండస్ట్రీ ఇన్నోవేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అందులో హెల్త్ మరియు snacks, drinks brands, customizers, milk planning అలాంటి వాటిలలో కూడా వీరు వారిని చూసుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే తులారాశి వారిలో మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న స్థలాలు మరియు షాపులు లేదా ఫుడ్ స్టాల్స్ లాంటివి కూడా వీరు రియల్ ఎస్టేట్లలో కూడా నిలబెట్టుకోగలరు. రెంటల్ ప్రాపర్టీస్, డెకరేషన్స్ మరియు డెవలప్మెంట్ కూడా వీరు చేయగలరు. కాబట్టి ఇందులో వీరికి అనుకూలమైనటువంటి రంగాల్లో కూడా అద్భుతంగా ఉండబోతుంది. అందులో బ్యూటీ మరియు ఫ్యాషన్లలో అద్భుతంగా ఉండబోతుంది. జ్యువెలర్సెస్ మరియు ఆర్ట్ ఇంటీరియర్ డెకరేషన్లో కూడా వీరు రాణించగలుగుతారు. Event management, cultural creativity plannings కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకు వీరికి అనుకూలమంటే శుక్రుడు పాలించే రాశి కాబట్టి వీరికి అందము మరియు నాణ్యత మరియు ఆకర్షణ ఉన్నటువంటి రంగాలు ఎక్కువగా విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా సంబంధాల ద్వారా కష్ట కస్టమర్లు ఆకర్షించేటువంటి సహజ సిద్ధంగా ఉంటుంది. ఈరోజు వీరికి వచ్చేటువంటి ఆలోచనలు వెంటనే నోట్ చేసుకోండి. ముఖ్యంగా మీరు చేయవలసిన పనులు ఏంటంటే ఆలోచన తెచ్చుకోవడమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టడం పెట్టడం కూడా మీకు తెలియాలి. కనీసం ఒక ముగ్గురినైనా నమ్మకమైనటువంటి వ్యక్తులతో మీరు చర్చించడం మంచిది. చిన్న స్థాయి పైలట్లు ప్రాజెక్ట్‌గా ప్రారంభించండి. ఒకేసారి పెద్ద పోకడ పోవద్దు. సోషల్ మీడియా ద్వారా ఫ్రీ మార్కెటింగ్ చేయడం మీకు ఈజీ, సింపుల్ అయిన పద్ధతి. మీకు అది ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎలా చేయాలో మీకు ఈజీగా వచ్చు. ఫైనాన్స్ కోసం చిన్న గోల్స్ లేదా మరి ఏదైనా చిన్న చిన్న విషయాలు కూడా మీరు చూసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లుగా అయితే ఈ యొక్క జీవితంలో కూడా అత్యున్నత స్థాయికి వెళ్ళేటటువంటి రాశి కలిగిన వారు తులారాశి వారు. ఈ తులారాశి వారి యొక్క జీవితంలో వీరికి వ్యాపార ఐడియాలు వస్తున్నా సరే వారు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు, ఆ వ్యాపార ఐడియాలు ఎందుకు ఎలా వస్తున్నాయి, ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారో కూడా అప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే తులారాశి వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా అద్భుతమైనటువంటి వ్యాపార ఆలోచన వీరికి ఉంటుంది. ప్లాన్ కూడా రెడీ చేసుకుంటారు. కానీ మొదలుపెట్టే సమయానికి ఏదో రకంగా ఆగిపోతుంది. ఇది తులారాశి వారిలో ఎందుకు జరుగుతుందో కూడా మనం తెలుసుకునే ముందు వీరికి మేధస్సు ఎక్కువ. వీరికి ఒక మేధస్సు అనేది చాలా తెలివిగా పనిచేస్తూ ఉంటుంది. చాలా సృజనాత్మకతగా ఉంటుంది. క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. కొత్త ఐడియాలు, కొత్త ఆలోచనలు వీరిలో ఉండేటువంటి సహజ స్వభావం.
కాబట్టి వీరికి మార్కెట్‌లో ఏం కావాలో త్వరగా అర్థమవుతుంది. మరో కారణం ఇతరుల నుంచి ప్రేరేపణ. ఒక స్నేహితుడు లేదా వ్యాపారంలో మొదలుపెట్టాలంటే తులారాశి వారు కూడా నేను చేయగలను అని అనుకుంటారు. రాత్రిపోయే ముందు, నిద్రపోయే ముందు కానీ, లేదా ప్రయాణాల్లో లేదా ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆకస్మిక ఆలోచనలు వీరికి వస్తుంటాయి. మరి అలాంటప్పుడు వీరు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదంటే అతిగా ఆలోచించడం. అంటే ఓవర్ థింకింగ్. ఈ వ్యాపారం నిజంగా నడుస్తుందా? డబ్బు మునిగితే? అంటూ పదే పదే తలలో తిరగడం వీరికి డామినేట్ చేస్తూ ఉంటుంది. నిర్ణయం తీసుకోవడం ఆలస్యం. తులారాశి వారికి అన్ని కోణాల్లో తూకం వేసి చూస్తారు కానీ ఫలితం సమయం వృధా, అవకాశాలు మిస్ చేసుకుంటూ ఉంటారు. ఇతరుల యొక్క అభిప్రాయాలు ప్రభావితం చేసి ఒకరికి ఇది కష్టమే అంటే వెంటనే వెనక్కి తగ్గిపోతారు. ఒక అలాగే పెట్టుబడి పెట్టడం కంటే కూడా మిగతా డబ్బు పోతే అన్నీ కూడా భయంగా ఉంటుందని అనుకుంటారు. పరిపూర్ణత మైండ్ సెట్ ఉంటుంది వీరికి. అన్నీ పర్ఫెక్ట్‌గా ఉండాలి అనుకుంటూ ఉంటారు కాబట్టి ముందుగా ఎక్కువ సమయం తీసుకుంటూ ఉంటారు. ఎలా వస్తున్నాయి కానీ ఎలా నిలబడట్లేదంటే చాలా ఐడియాలు తాత్కాలికంగానే ఉత్సాహం వల్ల వస్తాయి. కానీ వాటిని కాగితం మీద రాసే ప్లాన్ చేయకపోవడం వీరిలోని మైనస్సు. మొదలుపెట్టే ముందు మార్కెట్ స్టడీ చేయకపోవడం, మొదట అడుగులోనే ఎక్కువ రిస్క్ తీసుకోవడం వీరిని భయపెడుతూ ఉంటుంది. ముందుకు వెళ్ళే రహస్యాలు ఏంటంటే ఐడియా వచ్చిన వెంటనే మూడు రోజులు మొదట అడుగు వేయాలి. చిన్న స్థాయినైనా సరే మొదలుపెట్టి తర్వాత విస్తరించాలి. ఆర్థిక పరంగా సేఫ్టీ ప్లాన్లు మీకు ఎప్పుడూ ఉండాలి, బ్యాకప్ ప్లాన్స్. నమ్మకమైనటువంటి వారితోనే మెంటల్‌గా లేదా స్నేహితులు ఆలోచనలు పంచుకోవాలి. పర్ఫెక్ట్ కోసం ఎదురు చూడకూడదు. ప్రారంభించడమే ముఖ్యమై ఉండాలి. కాబట్టి తులారాశి వారికి ఆలోచనలు రావడం సమస్య కాదు. వాటిని ఆచరణలో పెట్టడమే అసలైన సవాలు. కాబట్టి మీ కలలు వృధా కాకుండా ఈసారి వచ్చినటువంటి ఆలోచనలు వెంటనే మొదలుపెట్టండి. మొదటి అడుగు వేయగానే మిగతా మిగతా మార్గం కూడా మీకు సులభమవుతుంది. ఇక ముఖ్యంగా ఈరోజు వీరికి కలిగేటువంటి అవకాశాలు, కలిగేటువంటి ఐడియాలు మీకు ఎప్పటికెప్పుడు కూడా మీకు ఆలోచన ఉంటుంది. మీ ఆలోచన మీ యొక్క విజయానికి తాళం చెవని మీరు మర్చిపోవద్దు. ఇక తులారాశి వారికి ఈరోజు ఒక బంగారు అవకాశంలా ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత మీకు తట్టే ఆలోచనలు పట్టుకోండి. ఎందుకంటే అవి మీ భవిష్యత్తును, మీ యొక్క జీవితాన్ని, స్థాయిని కూడా మంచి ఆర్థికంగా కూడా మిమ్మల్ని ఒక మంచి డెవలప్‌లో చేస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కూడా ఈరోజు వీరికి కలిగేటువంటి ఐడియాలు వీరి జీవితాన్ని మలుపు తిప్పుతుంది. అదేవిధంగా ఆల్రెడీ వ్యాపారాలు చేస్తున్న వారికి విస్తరణ ఐడియాలుంటే వెంటనే అమలుపరచండి. అదేవిధంగా ట్రావెల్ ట్రావెలింగ్‌లో ఉన్న ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఒంటరిగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఐడియాలు, కొత్త కొత్త ఐడియాలు మీకు వస్తుంటాయి. అవన్నీ ముందు వెంటనే ఒక చిన్న పేపరు, ఒక చిన్న బుక్కులో తీసుకొని ఐడియాలు మీరు రాసుకోండి. ఎప్పటికప్పుడు ఆచరణ పెట్టాలని కాదు, ఐడియా రాసుకున్న తర్వాత ఐడియా దేనికి ఉపయోగపడుతుంది, ఇది మనకు ఉపయోగపడుతుందా లేదా అని గమనించిన తర్వాత మీరు ఒకటికి పది సార్లు మీరు చూసుకుంటే చాలా ఉత్తమమైన పని. కాబట్టి ఇక తులారాశి వారు ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు వీరి జీవితాన్ని మార్చేటువంటి వ్యాపార ఆలోచనలు మీకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడితే తప్పక లైక్ చేయడం అయితే మీరు మర్చిపోద్దు. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా మీరు నొక్కండి. మరో వీడియోతో మళ్ళీ.